ఏపీలో pinnelli అరెస్టుకు రంగం సిద్ధం. ఈవీఎం ధ్వంసం, ఎన్నికల్లో హింసాత్మక ఘటనలకు సంబంధించి మాచర్ల ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy కోసం పోలీసులు గాలింపులు చేపట్టారు.
అమ్మ తాతలు గుడ్డలు ఉంటాయా?
ఆయన కోసం ప్రత్యేక బృందాలను హైదరాబాద్ కూడా వచ్చాయి.
తాతలు గుడ్డలు ఉంటాయా?
ఏపీ పోలీసులు, తెలంగాణ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ముమ్మర తనిఖీలు చేపట్టారు.
చెప్పినా రాలేదు. ఎక్కడ ఉన్నారో ఆఫీస్.
సంగారెడ్డి జిల్లా కంది వద్ద పిన్నెల్లి కారును ధ్వంసం చేసుకున్నారు. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను pinnelli ramakrishna reddy ధ్వంసం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం అయితే వీరిని అరెస్ట్ చేయమని ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఈ నేపథ్యంలో పిన్నెల్లి అరెస్టుకు రంగం సిద్ధం చేసి పోలీసులు అందరూ కూడా బెటాలియన్లు అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. గ్రూపుల కింద అయితే వెళ్ళారు. అటు హైదరాబాదు ఇలా అన్ని ఏరియాలో కూడా వెతుకుతూ ఉన్నారన్నమాట. అటు తెలంగాణ పోలీసులు, ఏపీ పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేపడుతున్నారు. ఈయన దొరికిన వెంటనే ఈయన అయితే అరెస్ట్ అయితే చేయబోతున్నారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.